కాలాంటి మూవీ వచ్చిన తర్వాత K Ramp లాంటి మూవీస్ని ఎంతవరకు తెలుగు పీపుల్ మన వాళ్ళు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు అనుకోవచ్చు మీరు?
ఉమ్. ఉమ్. ఎందుకు చేయరండి అంటే K Ramp is a complete entertainer.
Hmm.
ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీ అందరూ కూర్చొని నవ్వుతారు, సరదాగా చూసే సినిమా.
మ్మ్.
నువ్వు నాకు నచ్చావు మల్లీశ్వరి ఇలాంటి కోలోనే ఉంటుంది తప్ప సినిమా మరేమి ఉండదు.
మ్మ్. మ్మ్.
సో హ్యాపీగా ఫ్యామిలీ అందరూ వెళ్ళి ఎంజాయ్ చేస్తారు.
Kiran Abbavaram గారు చెప్పంగలోనే ఓకే చెప్పారా మీరు?
ఫస్ట్ నరేషన్లోనే ఓకే అయింది.
మ్మ్.
కథ మీద డెవలప్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ప్రాపర్ మొత్తం అయిన తర్వాత ఇంకొకసారి విని కాల్ తీసుకున్నారు.
మ్మ్. ఎంత టైం తీసుకున్నారు కథ ఓకే చేయటానికి?
వన్ ఇయర్
వన్ ఇయర్ తీసుకున్నారా?
కథ ఓకే చేసినప్పటి నుంచి ఫిలిం స్టార్ట్ అవడానికి వన్ ఇయర్.
ప్రొడ్యూసర్ని కూడా Kiran Abbavaram గారే చూస్ చేశారు విన్నాం, నిజమేనా?
అవునండి, అవునండి,
మ్మ్. ఏం చెప్తారండి మీరు మొత్తం?
అది నిజమే అండి,
ఆ?
నిజమే కదా.
అది నిజమే అండి.
ఆ. ఆ తర్వాత మూవీలో చూస్తుంటే ఈ- ఈ మధ్య ఓటీటీ అంటే థియేటర్కి వెళ్ళి చూడపోయినా కానీ ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చేసరికి మలయాళం ఆ కైండ్ ఆఫ్ లవ్ స్టోరీస్ని చాలామంది జనం ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సో జనాలకి ప్రస్తుతానికి ఏది నచ్చుతుందో ఆ పాయింట్ పట్టుకున్నారు అనుకోవచ్చా? ఆ- అది ఆ టీజర్లో చూశాను.
యా అండి, యా జనాలకి ఇప్పుడు కొంచెం రిలేటబుల్ క్యారెక్టర్స్, చాలా లైట్ హార్టెడ్ ఫన్ ఉంటే ఎంజాయ్ చేస్తున్నారు. కే ర్యాంప్లో అవన్నీ పుష్కలంగా ఉంటాయండి.
నెక్స్ట్ ఏంటి మీ ప్లాన్స్? అంటే నెక్స్ట్ మూవీస్ ఏంటి?
I can't reveal right now.
Right నా Already
Yes.
అంత పెద్ద మూవీస్ ఉందా?
<laughs> No, I mean uh, the film because yeah, I have a project, but I can't reveal it.
already project చేస్తూ ఉన్నారా?
They have made me sign an N D A, non-disclosure agreement.
Co actors కూడా చెప్పకూడదా?
ఆల్రెడీ యాక్ట్ చేస్తున్నారా? అయి జరుగుతుందా? వర్క్ జరుగుతుందా?
No, no, no. That has not started. The shoot has not started yet.
Okay okay, ప్రాసెస్లో ఉంది.
Yeah, it's the pre-production.
మీకు ఎంత కంఫర్ట్ ఉందండి? ఎందుకంటే ఫస్ట్ ఇది సెకండ్ మూవీ కదా, తను ఎలా యాక్ట్ చేసింది అంటే తనది కూడా చాలా లెంతీ.
చా చాలా బాగా చేసిందండి. చాలా వెయిట్ ఉన్న క్యారెక్టర్ అండి.
అవును.
చాలా చాలా అంటే ఇంటర్వెల్ సీక్వెన్స్ అంత లాంగ్ సీక్వెన్స్ ఒక సింగిల్ టేక్లో చేయడం అన్నది వెరీ థింగ్.
ఉమ్. ఉమ్.
మేము చూసినప్పుడు సర్ప్రైజ్ అయ్యామండి అసలు ఏంటి అంటే వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్.
ఉమ్.
ఏదో హీరోయిన్ అని ఇప్పుడు హీరో క్యారెక్టర్ ఎంత ఇంపార్టెంటో హీరోయిన్ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే తన క్యారెక్టరేషన్ చుట్టే తిరుగుతుంది తర్వాత అంత movie.
Um.
So she perform really nice.